మమతనురగల కోవెల మనసున్న మరజు నెలవు, మమతనురగల కోవెల మనసున్న మరజు నెలవు, మావరాల sai జ్ఞాన ప్రవాహానికి జీవధారవు. దయలోన కరుణా సింధువు చిరుదరహాసంతో లాలించేవు, దయలోన కరుణా సింధువు చిరుదరహాసంతో లాలించేవు, లీలా ప్రవాహ సాగరుడవు కొలిచే వారికి కొంగు బంగారం.
లీలా ప్రవాహ సాగరుడవు కొలిచే వారికి కొంగు బంగారం.
జ్ఞాన స్వరూపుడా వరాల sai లీలా స్వరూపుడా ఆనంద నిలయ వరాల sai రాజాధిరాజా.
మా వరాల sai ఓ రాజాధిరాజా.
ఓం సాయిరామ్. sai టీవీ ప్రేక్షకులకి, sai బంధువులందరికీ కూడా శ్రీ వరాల sai మందిర నాలుగో వార్షికోత్సవ శుభాకాంక్షలు. దూర సుదూర ప్రాంతాల్లో ఉండి శరీరం అక్కడున్న ప్రాణమంతా ఇక్కడే పెట్టి వరాల sai చుట్టూనే తిరుగుతూ ఎంతో మంది తల్లులు ఆరాట పడిపోతూ ఉంటారు. ఎందుకంటే ఫోన్లు మాట్లాడేది నేనే, నాకు తెలుసు ఎప్పుడు టీవీలో ఇస్తారు, మేము ఎలా చూడొచ్చు, అసలు అక్కడ ఎంతో అద్భుతంగా జరుగుతూ ఉంటుందని చూడలేక రాలేక ప్రాణం అల్లాడిపోతూ ప్రాణం అంతా ఇక్కడే పెట్టుకొని ఇప్పుడు వరాల సాయికి ఇది జరుగుతూ ఉంటుంది, ఇది జరుగుతూ ఉంటుంది, పుస్తకం రిలీజ్ అయిపోయి ఉంటుంది ఊహించుకుంటూ ప్రాణం అంతా ఇక్కడే ఉంటుంది అమ్మలకి. అలాంటి వాళ్ళందరికీ కూడా వరాల sai మీ మనసుకి తృప్తి శాంతినిచ్చి చక్కటి దర్శనాలు ఇచ్చి మిమ్మల్ని తన ప్రేమతో ముంచెత్తాలని మనస్ఫూర్తిగా baba గారిని వేడుకుంటున్నాను. మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి ఉయ్యాల ఉత్సవం చేసినట్లే మీ ప్రేమ అక్కడి నుంచి పంపిస్తే ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమంలో మీరున్నట్లే మీ తరపునే ఎప్పుడూ మేము చేస్తూ ఉంటాం. sai టీవీలో మేము సంపాదించింది ఏంటి అంటే ఎప్పుడు మేము చెప్పేది అదే, ఎలాంటి షరతులు లేని మీ అందరి ప్రేమ. ఇది మేము ఎప్పుడూ మా రక్త సంబంధికుల్ని వీళ్ళు పలానా అని మేము ఏ బంధాలని పరిచయం చేయం. ఎక్కడ అవకాశం వచ్చినా వీళ్ళు మాకు పలానా పలానా మా sai బంధువులని చాలా గొప్పగా చెప్తాం. కాబట్టి మా అసలైన ఆస్తి మీరే. ఇక్కడికి వచ్చిన వాళ్ళని చూస్తే ఎంత కడుపు నిండుతుందో, ఇక్కడికి రాని మీ అందరి దీవెనలు తలుచుకొని కూడా మాకంతే తృప్తిగా ఉందమ్మా. మనందరం ఎప్పుడూ baba దృష్టిలో ఇలా ఉంటూ చక్కగా కార్యక్రమాలు చేసుకుందాం. అవకాశం ఉన్నప్పుడు మనం వేరే వేరే ప్రాంతాల్లో, మీ ప్రాంతాల్లో కూడా కార్యక్రమాలు చేసుకుందాం. అయితే వరాల సాయి నాలుగో వార్షికోత్సవం సందర్భంగా ఒక చక్కటి ప్రసాదం ఎప్పటికీ మీకు పోస్ట్లో వచ్చినా కానీ, ఇరవై రోజులకు వచ్చినా, నెల రోజులకు వచ్చినా మీకు జీవితకాలం పాడవకుండా ఉండేటువంటి ఒక చక్కటి ప్రసాదం వరాల సాయి మందిరం నుంచి దూర ప్రాంతాల్లో ఉన్న అందరికీ కూడా baba గారు ప్రేమగా అనిల్ గారి చేతి ద్వారా తయారు చేయించి పంపిస్తా ఉన్నారు. ఇందుకు చాలా సంతోషంగా ఉంది. మీరందరూ రాలేకపోయారన్న బాధని వరాల సాయి గురుకులం, ఈ సాయి గురుకులం మూడు ఎడిషన్ తీరుస్తుంది. నిజంగా మీకు ఇంతకంటే కమ్మటి ప్రసాదం ఇంకా ఎప్పుడు మేము తయారు చేసి పెట్టలేమేమో. ఎప్పటికప్పుడు మనం బయట లోకం ఎంతో అప్డేట్ అవుతా ఉంది, ప్రతిరోజు కొత్త కొత్త కోర్సులు వస్తూ ఉంటాయి. ఆ కోర్స్ నేర్చుకుంటే అప్డేట్ అయినట్టు, ఇంకో కొత్త కోర్స్ నేర్చుకుంటే ఫ్యూచర్ బాగా ఉంటుంది, ప్రమోషన్స్ వస్తాయి. ఇలా మనం చాలా చూస్తూ ఉంటాం, స్టూడెంట్స్కి బాగా తెలుసు. అయితే అక్కడ మనం కోర్స్నే చూస్తాం, కానీ కోర్సు గొప్పదే, కానీ అది చెప్పే ఫ్యాకల్టీని మనం కన్సిడర్ చేయం. ఇది లోక సహజం, ఎందుకంటే అది మాయ. మనకి పైన కనిపించే పువ్వే కనబడుతుంది కానీ దాంట్లో ఉన్న దారం కనిపించదు. అలాగే ఇప్పుడు చాలా మందికి మనం sai టీవీలో మనము సచ్చరిత్ర గురించి చెప్పి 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 మీరు baba అంటే సచ్చరిత్ర చదవండే మీకు అర్థం కాదు అని చెప్తూ ఉంటే, సో ఇప్పటికీ కూడా రోజు కనీసం ఒక పది మంది అయినా మాకు కాల్ చేసి సాయి సచ్చరిత్ర ఎక్కడ దొరుకుతుందండి అని అడుగుతారు. సంతోషం, ఇప్పటికైనా కొత్తగా అలా సచ్చరిత్ర చదవాలనుకునే వాళ్ళు ఆల్రెడీ సాయి టీవీ కుటుంబంలో ఉండి ఈ తొమ్మిదేళ్ల నుంచి సాయి టీవీని చూస్తూ మన కార్యక్రమాలు యూట్యూబ్లో కొత్తగా స్టార్ట్ అయ్యి మన కార్యక్రమాలన్నీ కూడా అంటే యూట్యూబ్లో చూసి కొత్తగా మన సాయి కుటుంబంలో చేరే వాళ్ళు కూడా ప్రతిరోజు ఉంటారు. వాళ్ళందరూ కూడా ముందు కార్యక్రమాలన్నీ చూసి తొందర తొందరగా సచ్చరిత్రలు చదివేసుకొని తర్వాత అనమాట నెక్స్ట్ లెవెల్. నెక్స్ట్ లెవెల్ ఏంటి సచ్చరితకి అంటే, సచ్చరితతో మనం కంపేర్ చేయలేం. ఒక బేసిక్ కోర్స్ ఉంటుంది, మనం అది నేర్చుకుంటేనే దాని తర్వాత మిగతా కోర్సులన్నీ వెళ్ళగలం. సో సచ్చరిత అనేది బేసిక్, baba మీద మనకు ప్రేమ కలగడానికి baba కు సంబంధించిన ఒక సాహిత్యం ఉంటుంది, ఇదిగో ఇలాంటి భక్తులు ఉంటారు అనేది. ఆ తర్వాత అప్డేటెడ్ కోర్సులు ఏవి అంటే వందకు వంద శాతం ఖచ్చితంగా అది సాయి గురుకు సాయి గురుకులం. అయితే ప్రోగ్రామ్స్ చూసే వాళ్ళు చాలా మంది ఏమనుకుంటారంటే, మేము ప్రోగ్రామ్ వింటున్నాం కదా, ప్రోగ్రామ్ మేము వింటున్నాం ఆల్రెడీ, సో మాకు బుక్తో ఇంకేమీ అవసరం లేదు అని అనుకుంటారు. కానీ వినడం వేరు. మనం ఈ నిమిషంలో ఒకటి మాట్లాడతాం, ఆ నిమిషానికి అది కరెక్టే, అది అప్పటి పరిస్థితికి baba ఇచ్చిన ప్రేరణకి అది కరెక్టే ఉంటుంది. ప్రతి విషయానికి కూడా అనేక కోణాలు ఉంటాయి. మళ్ళీ అదే విషయాన్ని ఎప్పుడో ఇప్పుడు ఒక భక్తుడి గురించే తీసుకుంటే ఆ సందర్భానికి అది కరెక్టే ఉంటుంది. రెండో కోణం మనకి ఇంకొక సందర్భంలో baba చూపిస్తారు. అలా మీరు వినేదానికి చదివేదానికి చాలా తేడా ఉంటుంది, పేరు సేమ్ కానీ. సో ఇది అలా మనకి సాయి టీవీ కుటుంబంలో ఉండి సచ్చరిత్ర ఒకటికి రెండు సార్లు అది రోజు చదువుకుంటున్నా సరే కొత్తగా అప్డేట్ అవ్వాలనుకునే వాళ్ళకి, ఇంకా baba కు సంబంధించి తెలుసుకోవాలనుకునే వాళ్ళకి డెఫినెట్గా మన sai టీవీ నుంచి వచ్చే సాహిత్యం చదవాల్సిందే. అప్పుడు మాత్రమే మీరు సాయిబాబా మార్గంలో మీరు ముందుకు వెళ్తున్నట్టు, అడ్వాన్స్డ్గా ఇంకా బాబా గురించి తెలుసుకుంటున్నట్లు. కొంతమంది చాలా స్వచ్ఛందంగా sai టీవీని అంటే ఇక లౌకికమైన విషయాలు, ఏమన్నా సీరియల్స్, షాపింగ్లు, అమ్మలక్కలు ముచ్చట్లు ఇవన్నీ పక్కన పెట్టి బాబా గురించి నేను తెలుసుకోవాలి, నా జీవితానికి పనికొచ్చేది, ఆధ్యాత్మికంగా నాకు మనశ్శాంతినిచ్చేది, నన్ను అభివృద్ధి చేసేది. ఇక్కడ ఇంకో రహస్యం ఉంది. ఆధ్యాత్మికంగా మనం ఎప్పుడైతే ప్యూర్గా ఉంటామో ఆటోమేటిక్గా లౌకికంగా మీరు పైకి వెళ్తారు. ఎందుకంటే ఇదే సీక్రెట్. ఇంకా వివరించి చెప్పాలంటే మనము ఆధ్యాత్మికంగా దేవుడి భక్తిలో మూఢంగా కాదు, ఎంత తెలుసుకొని ఆధ్యాత్మికంగా చక్కగా క్లియర్గా ఉంటామో, మనం ఏ ప్రయత్నాలు చేయకపోయినా చక్కగా మనకి లౌకికంగా అభివృద్ధి ఉంటుంది. అది మనం చేసే వ్యాపారం, ఉద్యోగం ఏదైనా సరే దీంట్లోనే ఉంటుంది. మనం మన పని చేసుకుంటూ వెళ్తూ ఉంటే ఆటోమేటిక్గా మనకి లౌకిక అభివృద్ధి కలుగుతుంది. సో ఎవరైతే ఆధ్యాత్మికంగా ఇదేమి ఆలోచించకపోయినా సరే ప్రశాంతంగా ఉండాలని ఆధ్యాత్మికంగా కొంత ప్రయత్నం చేస్తూ ఉంటారో వారందరికీ డెఫినెట్గా sai టీవీ నుంచి వచ్చే సాహిత్యము ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇప్పటి వరకు అన్ని సెట్లు ఉన్న వాళ్ళు ఉంటారు. ఆ నాకు ఆల్రెడీ పొద్దున్న నుంచి మెసేజ్లు వస్తూనే ఉన్నాయి, ఈ బుక్ మాకు ఎప్పుడు వచ్చేస్తుంది, మేము చదివేయాలి, కనీసం పీడిఎఫ్ పెట్టండి, మాకు పంపియండి అని. సారీ అండి, మీరు బుక్ తెప్పించుకోవాలి, మీకు రావాలి, మీరు పూజ రూమ్లో పెట్టుకోవాలి. ఇది మంచిగా చదివి మీ మనసుకి దాంట్లో ఉన్న ఆ విషయం బాబా చెప్పేది మీరు ఫీల్ అవ్వాలి, ఆ ఎమోషన్ రావాలి, అది మన మనసును వికసింప చేయాలి. అప్పుడు మాత్రమే మీకు వస్తుంది. షార్ట్ కట్లో రాదు, అంత మీరు ఆరాట పడినంత ఈజీగా అయిపోదు ఆ అని చెప్తూ ఇంకా చెప్తూ ఉన్న వాళ్ళు కూడా వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. దీంట్లో ఆ అసలు ఎంత అంటే ఎప్పుడూ ఇంతే లాస్ట్ మినిట్ రష్ ఉంటుంది. ఇది కనీసం నేను మళ్ళీ ఒక్కసారి మొత్తం బుక్ చూసుకుందాం చదువుకుందాం అంటే కూడా నాకు చేతికి కూడా రాకుండా ఇది ప్రింట్ అయ్యి ఇగో ఇప్పుడే చూడడం, నేను అసలు వచ్చిన తర్వాత కూడా చూడలేదు. ఆ ఇంకా ముందు మాట నాకేమో రాయాలని ఉంది, ఎందుకంటే బుక్ మనకి రెడీ అయ్యేటప్పుడు కొన్ని కొన్ని పేజెస్ లాగా వస్తూ ఉంటది. ఎప్పుడు ఎమోషన్ అప్పుడే ఈ అధ్యాయాలు చదివినప్పుడు ఇంకా అది ఏడుస్తూ అది ఫీల్ అయ్యి అప్పుడు రాద్దామంటే ముందు మాట అలా అంతా దేనికి దానికి నాలుగైదు సార్లుగా రాసుకుంటూ ఉంటే అది చాలా పెద్దగా అయిపోతుంది. మొత్తం చదివిన తర్వాత రాద్దాము అంటే అంత టైం లేకుండా ఉండింది. ఇంకా లాస్ట్ మినిట్లో ఇంకా ప్రింటింగ్ అయిపోతుంది అన్నప్పుడు కానీ నేను రాయాలి. ఓవరాల్గా నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంతకు ముందు వచ్చిన సాయి గురుకులం వన్ టూ కంటే కూడా ఎంతో అద్భుతంగా ఉంది. డెఫినెట్గా కొత్తగా వచ్చే ఏదైనా సరే అప్డేటెడ్ ఇంకా ఇంకా చాలా బాగుంటాయి, అవి మనకు ఉపయోగపడతాయి. ఇంకా బాబా నేను కనీసం బాబాని అడిగేంత కూడా లేదు, ఎందుకంటే నా మనసులో వచ్చిన భావం రాయడానికి కూడా నేను బాబా నువ్వే నా భావం చెప్పు అని నేను అడగలేను కదా. ఇంకా నేను బుక్ గురించి రాయాలి అని ఒకటే ఫిక్స్ అయిపోయాక అనుకోకుండానే, అంటే బహుశా ఇది మాత్రం నేను అడగకపోయినా బాబా గారే సూచించారు. నాకు అనిపించింది అసలు ఒక ఇప్పుడు భక్తుల గురించి అంటే పోనీ baba దయ వలన అనిల్ గారి మనసులో హృదయంలో baba ఉండి ఇదిగో గుడి నిండా మన వరాల sai నిండా అనేక మంది భక్తులు baba గారితో ఉన్న వాళ్ళందరూ ఉంటారు. ఇవాళ ఈ బిడ్డ గురించి రాయి, ఇవాళ ఈతని గురించి రాయి అని baba చెప్తారు అనుకోవచ్చు. శ్యామకర్ణ గురించి రాయడం ఏంటి? అది కూడా ఇప్పుడు సారు చెప్పిన ఒక్క లైన్కే మీకు కన్నీళ్ళు వచ్చేసాయి. నేను చదివినప్పుడు ఇంకా ఎంత ఏడుస్తా ఉండి ఉన్నానో ఆనందంతో. సో ఇది ఖచ్చితంగా మనుషుల వరకు సాధ్యం కాదు, ఎవరి ఊహాశక్తికి అందదు. ఇది ఎక్కడంటే baba హృదయమే చదివి, ఎందుకంటే baba గారికి మాత్రమే తెలుస్తుంది తన ఎదుట ఉన్నవారు లేదా ఈ సృష్టిలో ఎవరి మనసులో ఏముంది, ఎవరి ప్రేమ ఎలాంటిది అని. కాబట్టి baba హృదయ భాషని అనిల్ గారు ప్రతిక్షణం విని ఉంటారని అనిపించింది. ఆ హృదయ భాషని ఎలా విన్నారు అంటే, మనము ఎప్పుడూ baba పాద రేణువు పాదాల కింద ఉన్న మట్టిలో చిన్న అణువైతే చాలు అనుకుంటామా, కానీ ఖచ్చితంగా అలా ఉంటే కాదు. baba గారి హృదయాన్ని తాకిన ఒక నూలు పోగై ఉంటారు. ఆ కఫిని baba గారి హృదయాన్ని తాకిన కఫిని అయి ఉంటారు అనిల్ గారు. అందుచేతనే ఆ హృదయ భాష మీకు అర్థమవుతుంది అని నాకు అలా అనిపించింది. సో అసలు చాలా చాలా బాగుంది. మనం ఇంతకు ముందు బుక్ బుక్స్ లో కూడా కొంత రాధాకృష్ణమాయి గురించి రాసుకొని ఉన్నాము. యాక్చువల్లీ మొత్తం క్రెడిట్ సార్దే, baba గారిది. baba గారు సార్ ద్వారా రాయించుకుంటున్నారు. ఎవరైనా ఏదన్నా ఇవ్వాలన్నప్పుడు ముందు పాత్ర పాత్రత ఎరుగుతారు. సో baba గారు తనకి ఆ పాత్ర శుద్ధత తెలిసి అనిల్ గారి మనసులో తమ ప్రేమను రంగరించి వారి ద్వారా మనందరికి అంది అందిస్తూ ఉన్నారు. ఈసారి బుక్ లో స్పెషాలిటీ ఏంటంటే ఆ నానావళి గారి గురించి. అయితే ఒక ఎపిసోడ్ వచ్చింది, sai గురుకులం చూసిన వాళ్ళు అనుకొని ఉంటారు నానావళి క్షేత్రపాలకుడు అనేది ఆ విన్నారు. కానీ మీరు విన్నది వేరు, మీరు విన్నది ఒక పావుల అయితే మీరు ఇందులో చదివేది అంతకు మించి ఎన్నో రెట్ల ఎమోషన్ ఉంటుంది. మనము చూసింది ఎప్పుడైనా ఆ అది వేరు, మనం మన చేతుల్లో దాన్ని తాకింది వేరుంటది. ఆ అక్షరాన్ని మనం తాకుతాం, ఆ పాత్రతో మనం దగ్గరుండి మన మనసుతో చూస్తాం. కళ్ళతో చూడడము, చెవులతో వినడం వేరు, మనం అక్కడుండి మనం దాన్ని అనుభవించడం వేరు. ఆ విధంగా నాకైతే ఈసారి నానావళి గారి పాత్ర గురించి, అలాగే రాధాకృష్ణ ఆయి గురించి, అలాగే మన ప్రియమైన శ్రీరాముడి గురించి, సీతమ్మ తల్లుల గురించి, baba భక్తిలో ఉన్న సీతమ్మ తల్లుల గురించి, baba గారికి శ్రీరాముడు అంటే ఎంత ప్రేమ అనేది రాశారు. నేనైతే ఇది జర్నీలో చదివాను, త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ జర్నీ. నేను ఆ ఒక్క అధ్యాయమే చదువుతున్నా, కళ్ళు తుడుచుకున్నా, మళ్ళీ మళ్ళీ చదువుతున్నా, ఇంకా కళ్ళు ఎండిపోయిన దాకా నాకు అంత నచ్చింది శ్రీరాముడి గురించి. అయితే ఇదంతా చదివిన తర్వాత లాస్ట్ చెప్పినాను కదా, ఒక రోజు రాత్రిపూట ప్రింటింగ్కి వెళ్ళిపోతుంది అంటే ఫైవ్ మినిట్స్లో ముందు మాట రాసి పంపించా. baba హృదయంలోంచి డైరెక్ట్గా వారి నుంచి భక్తులకి, భక్తుల నుంచి baba హృదయంలోకి ప్రవహించే ప్రేమను అర్థం చేసుకుంటే తప్ప ఇలా రావడం సాధ్యం కాదు. ఇది నిజంగా baba గారు sai కఫ్నీయే.
సో మనం జీవితంలో సమర్థ సద్గురు అంటూ baba గారిని నోటితో అంటూ ఉంటాం, కానీ మనసుతో మనకి ఆ అనుభూతి అందరికీ కలగదు. ఈ పుస్తకంలో చక్కగా మనకి వెన్నపూసని దాంట్లో పంచదార కలిపి baba కాకడ హారతిలో పెడతారు చూసారా, ఎంత హాయిగా ఉంటుందంటే మన చేతి నిండా పెట్టినా సరే అది ఒక్క క్షణంలో మాయమయ్యి మళ్ళీ చేయి చేస్తాం పెట్టేవాళ్ళు ఉంటే. అంత హాయిగా సమర్థ సద్గురువుగా మనం baba ని ఎందుకు ఆశ్రయించాలి, ఆయన ఎందుకు నిజంగా మన జీవితంలో సమర్థ సద్గురువు, మనకి అసలైన సమర్థ సద్గురువు ఉండగా మనం ఇంకా ఎందుకు గురువుల వెంట పరుగులు తీస్తున్నాం, మనకు తెలియకుండానే చేస్తాం, ఇది వాంటెడ్గా కాదు. సో ఇలా మనం పరుగులు తీసే హృదయానికి సమర్థ సద్గురువుగా baba గారు ఎంత సమర్థవంతులు, మన జీవితాన్ని వారు ఎంత సమర్థంగా నడిపిస్తున్నారు, మనం జస్ట్ ఆయనకు సర్వస్వ శరణాగతి చేసి మన జీవితాల్ని ఆనందమయంగా ఎలా మార్చుకోవచ్చు అనేది అలా వెన్నపూసలో పంచదార కలిపి మనకి నోటికి అందించినంత అందంగా హాయిగా అంత సులువుగా మనకి ఈ పుస్తకంలో ఉంది. నిజంగా ఇంత చక్కటి పుస్తకాన్ని మనకు అందించిన శ్రీ అనిల్ కుమార్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో త్వరలోనే sai గురుకులం మూడు పుస్తకము అందరి చేతుల్లో ఉండబోతుంది. అలా అని మన దగ్గర ఎక్కువ కాపీస్ కూడా లేవు, కావాలనుకున్న వారు ముందే సంప్రదించి తీసుకోవచ్చు. ఓం సాయిరామ్.
ఎక్కడో అద్దంకిలో ఒక ఆవిడ పెట్టుకున్నారు, వాళ్ళ మనవడిని కాపాడారని, వరాల సాయి వశిష్ట. నిన్న వరాలు అనేటువంటి ఆ పేరుతోటి ఒక నాలుగైదు వచ్చాయి పూజలో, పిల్లల పేర్లు సరస్వతి పూజలు. అట్లా ఎవరికైతే మీకు సంతానం కావాలనుకున్నటువంటి వాళ్ళు ఆ సంకల్పంతో ఈ ఉయ్యల ఉత్సవంలో పాల్గొనండి. మీకు బిడ్డని ఇచ్చిన తర్వాత baba ను మర్చిపోకుండా baba కు చేయాల్సినటువంటి చేయండి. ఎందుకంటే వరాల సాయి తప్పకుండా చేస్తాడు, అది బిడ్డల్ని ఎంతో మందికి ఇచ్చాడు. మనుషుల నైజం ఎట్లా ఉంటుందంటే, ఒక ఆవిడ ఒకరోజు మనవరాలను మనవన్ని మనవన్ని తీసుకొని వచ్చింది. సరే ఇక్కడ ఉయ్యల ఉత్సవంలో అప్పుడు ఫస్ట్ ఏడాది పాల్గొంటే కొడుకు కొడుకు పుట్టాడు అనంది. సరే అమ్మ, మరి baba కు మీకు మా కొడుకు చాలా హాస్పిటల్ తిరిగి ఉంటాడు కదా అంటే, అబ్బో చాలా తిరిగాడు సార్, ఎన్ని ఫెర్టిలిటీ సెంటర్లు తిరిగాడో, దాదాపు ఐదు ఆరు లక్షలు ఖర్చు పెట్టాను సార్. మరి baba కి ఏమి ఇస్తావమ్మా బిడ్డని ఇచ్చినందుకు అని అడిగారు. అంటే ఆవిడ చెప్పినటువంటి సమాధానం అంటే, మేము చాలా చోట్ల మొక్కామండి, చాలా చోట్ల మొక్కాము, ఇక్కడే అని కాదు చాలా చోట్ల మొక్కాము. ఇది ఒక తప్పించుకోవడానికి అనమాట, ఎస్కేపిజం. ఈ ఎస్కేపిజం అనేటువంటిది చాలా ఉంటూ ఉంటుంది. baba దగ్గర ఎప్పుడు మనం తప్పించుకుంటే ఆయన అన్నీ గుర్తుపెట్టుకుంటాడు, రాసి పెట్టుకుంటాడు ఆయన కూడా. కాబట్టి మనం ఇంకొక దాన్ని పొందడానికి కృతజ్ఞతను చాటుకోవడం అనేటువంటి చాలా ప్రధానమైనటువంటిది. ఇప్పుడు baba కు రాముల వారికి ఉయ్యలోత్సవం చేసుకొని
రామలాలి సాయి రామలాలి, పసిడి కాంతుల వరాల సాయికి. రామలాలి సాయి రామలాలి, హృదయాలయాలే ఊయలలయ్యి. ఉప్పొంగిన ప్రేమే లాలిపాట, మా వరాల సాయికి ఉయ్యాల పాట. రామలాలి సాయి రామలాలి, పసిడి కాంతుల వరాల సాయికి. రామలాలి సాయి రామలాలి. ఆ ఆ జగన్నాటకంలో అలిసి అందరి బాధలు తీర్చి నీకై తపించే తల్లుల కోసం బూటివాడ నుండి బుడి బుడి అడుగులతో మా చెంతకు చేరిన వరాల సాయికి. మా ఆశల ఆలాపನೆ లాలి పాట, మా ఆనంద తాండవముయ్యాల పాట. రామలాలి సాయి రామలాలి, పసిడి కాంతుల వరాల సాయికి. రామలాలి సాయి రామలాలి. కన్న బిడ్డలెందరున్న ఎదిగి దూరమవుతున్న నన్ను వీడని బిడ్డవు నీవు. నీకు లాలి పాడితే నన్ను ఓదార్చేవు, బోసి నవ్వులతో నా కంట నీరు నాపేవు. ఏమని పాడేను నీకు లాలి పాట, నీ చిరునవ్వే మాకు హాయి పాట. రామలాలి సాయి రామలాలి, పసిడి కాంతుల వరాల సాయికి. రామలాలి సాయి రామలాలి.
ఎన్నో నోములు నోచిన పూజలెన్నో చేసిన బిడ్డల ఊసేలేని తల్లులందరూ నవమాసాలు మోసి కనలేకపోయినా పెంచుకున్న బంధమే రూపంగా మార్చుకొని అనురాగపు వడిని చాచి ఎదకు హత్తుకున్న స్వచ్ఛమైన మనసు పాడే లాలిపాట. రామలాలి సాయి రామలాలి పసిడి కాంతులా వరాల సాయికి. రామలాలి సాయి రామలాలి. ఏళ్ళు గడిచిపోతున్న తరాలు మారిపోతున్న చెదరని అనుబంధం నీదే సాయి. పెద్ద మనస్సున్న నా పసిబిడ్డవు నీవు, నీలాలిత్యపు చూపే ఉయ్యాల జంపాల బంగారు బిడ్డలనిచ్చే ప్రదాయిని. సాయిలాలి పాట వరల సాయిలాలి పాట. రామలాలి సాయి రామలాలి పసిడి కాంతుల వరాల సాయికి. రామలాలి సాయి రామలాలి హృదయాలయాలే ఊయలలయ్యి ఉప్పొంగిన ప్రేమే లాలిపాట మా వరాల సాయికి ఉయ్యాల పాట. ఆ ఆ
శ్రీచరణాలే నేలపై నడయాడగా పాదుకలే పల్లకిలో ఊరేగిన ఉత్సవం, ఊరేగిన ఉత్సవం.
పుడమి తల్లి ఆలకించగా భక్తజనం చిందేసి ఆడిన సంబరం, భక్తజన సంబరం. జయ జయకారాలు నిండినంతగా.
కదిలెను శ్రీ సాయి పల్లకి, కదిలెను శ్రీ సాయి పల్లకి, కదిలెను శ్రీ సాయి పల్లకి, కదిలెను శ్రీ సాయి పల్లకి. చావడి ఉత్సవం ఇది సాయి మహారాజు వైభవం. చావడి ఉత్సవం ఇది భక్తజన ప్రేమ సంబరం.
చావడి ఉత్సవం ఇది సాయి మహారాజు వైభవం. చావడి ఉత్సవం ఇది భక్తజన ప్రేమ సంబరం.
శ్రీచరణాలే నేలపై నడయాడగా కదిలెను శ్రీ సాయి పల్లకి, కదిలెను శ్రీ సాయి పల్లకి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
దివిటి దీపాలతో ప్రాంగణమంతా ప్రకాశించగా భక్తజనులంతా మసీదు చేరి భజనలు చేసి ముస్తాబైన పసిపిల్లలు జెండాలను చేత బూనగా శ్యామకర్ణను ముద్దుగా ముస్తాబు చేసిరి.
జరియంచోసాలును తాత్యా అలంకరించగా బయలుదేరెను సాయినాథుడు.
చావడి మహోత్సవానికి, చావడి మహోత్సవానికి,
చావడి మహోత్సవానికి, చావడి మహోత్సవానికి. శ్రీచరణాలే నేలపై నడయాడగా పాదుకలే పల్లకిలో ఊరేగిన ఉత్సవం, ఊరేగిన ఉత్సవం.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ప్రేమనురగల ప్రతిరూపం వరాల సాయి మా వరాల సాయి, నీ ఆగమనం ప్రభంజనం వరాల సాయి మా వరాల సాయి.
విశ్వమంత నీ నామ జపమే వరాల సాయి మా వరాల సాయి, నిన్ను చూసి మురిసి చిందులేసెము స్వామి మా వరాల సాయి. వరాల సాయి వరాల సాయి, నీ ఆగమనం ప్రభంజనం వరాల సాయి మా వరాల సాయి.
వరాల సాయి మా వరాల సాయి, విశ్వమంత నీ నామ జపమే వరాల నిన్ను చూసి మురిసి చిందులేసెము సామి మా వరాల సాయి. ఆనందపు పొద్దు పొడుపు వరాల సాయి మా వరాల సాయి, జీవితాల్లో కొత్త వెలుగు వరాల సాయి మా వరాల సాయి, పసి మనసుల చందమామ వరాల సాయి మా వరాల సాయి, నవతరం ఉత్తేజపు ఊపిరి నీవే మా వరాల సాయి. ఆడబిడ్డలకు పుట్టినిల్లు, తల్లులకు పెద్ద కొడుకు, అందరికీ చివరి తోడు, విడిపోని బంధాల నెలవు.
వరాల సాయి మా వరాల సాయి, వరాల సాయి వరాల సాయి, నీ ఆగమనం ప్రభంజనం వరాల సాయి మా వరాల సాయి.